ప్రేమించబడిన ప్రియులారా, ప్రతి వారము ఎంతో భారముతో ప్రార్థనాపూర్వకంగా బెతెస్దా ప్రార్థనా మందిరం నాయుడుపేట నుంచి మీ యొక్క కుటుంబాలకు, మీ వ్యక్తిగత జీవితాలకు కూడా వాక్యాన్ని పంపుతూ ఉన్నాం. అది మా భారమై ఉంది. దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత. కాబట్టి వింటున్న మీ కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు కూడా మీకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటే మాకు ఫోన్ చేసి తెలియజేయవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కడవరి దినాలు భయంకరమైన దినాలు, ప్రభు యొక్క రాకడ దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఎఫెసీ పత్రిక ఐదు పదిహేను ప్రకారము ప్రతి పత్రికలో కూడా ఆ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఇలాంటి సందర్భంలో మనం ఎందుకు ఇంకా మనం శ్రమల గుండానే వెళ్తూ ఉన్నాం? దేనికి మనము ఆనందంగా సంతోషంగా ఉండలేమా? సమాధానంతో ఉండలేమా? ఉండలేము. ఎందుకనగా ప్రియులారా, ప్రభు అంటున్నాడు యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో, లోకంలో ఉన్న మీకు శ్రమ కలుగుతుంది, ధైర్యము వహించుడి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. అలాగే అపోస్తుల కార్యము పన్నెండు ఇరవై నాలుగు, మనం అనేకమైన శ్రమలు అనుభవించి పరలోక రాజ్యము ప్రవేశపెట్టబడవలసిన వారమై ఉన్నాము అంటున్నాడు. ఇంకా పత్రికలన్నీ మనం గమనించినప్పుడు మనం శ్రమల గుండానే వెళ్ళాలి. ఎందుకంటే శ్రమలు లేకపోతే మనం దేవుని యొక్క స్వారూప్యంలోకి మనం మార్చబడలేము. దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను వినండి. కానీ శ్రమలంటే అందరికీ ఆనందము సంతోషము ఉండదు, భయం వేస్తుంది, గుడికి రావడం కూడా మానేస్తాము, బైబిల్ చదవటం మానేస్తాము. ఇక ఆ రాబోయేటువంటి శ్రమల గురించి మనం ఆలోచిస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కూడా పాడు చేసుకోవటానికి ఏమాత్రము వెనుకాడు. అది చాలా తప్పు. అది శ్రమల గుండానే వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ప్రతి క్రైస్తవుడు, ప్రతి సంఘము కూడా శ్రమల గుండానే వెళ్ళాలి. ఇక్కడ శ్రమలు మళ్ళా మనము మీకు అర్థమయ్యే భాషలో ఒకవేళ ఈ శ్రమల గురించి చెప్తూ ఉండగా మీకు ప్రకటన గ్రంథంలో ఉండే శ్రమలు గుర్తుకు రావచ్చు. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో మనము ఆరో అధ్యాయం నుంచి పంతొమ్మిదో అధ్యాయం వరకు మనం గమనించినప్పుడు అక్కడ శ్రమలు కనబడతాయి. ముద్రలు విప్పినప్పుడు, పాత్రలు గుమ్మరిస్తున్నప్పుడు, బూరలు ఊదుతున్నప్పుడు శ్రమలు కనబడతాయి భూమి మీద. ఈ శ్రమలు ఎవరికి? విడవబడినటువంటి వారికి ఏడు సంవత్సరములు జరిగేటువంటి శ్రమలు. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఏది అర్థం కాకుండా ఉండటానికి వీల్లేదు. ఈ కడవరి దినాల్లో, భయంకరమైన దినాల్లో అపవాది మన కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను కబలించాలి. ఎందుకంటే ప్రకటన గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంది, వాడికి సమయం కొంచెముగా ఉన్నందున వాడు చాలా తొందరపడి తన వాడి క్రియలు వాడు సంపూర్తి చేసుకుంటూ ఉన్నాడంట. మరి మనమైతే ప్రభుని ఎరిగిన బిడ్డలమైతే మనం ఏ విధంగా ఉన్నాం? వాడిని సంతోషపరుస్తున్నామా, లేదా దేవుడిచ్చిన రక్షణను బట్టి నిరీక్షణ కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని, సంఘ సహవాసాన్ని కలిగి ఉంటూ, ప్రార్థనలో ఉంటూ విశ్వాసమైనటువంటి క్రియలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నామా?
ఒకసారి ఆలోచించుకోండి ప్రియులారా. వాక్యాన్ని పంపుతూ ఉన్నాము, వాక్యం ద్వారా మిమ్మల్ని మీ కుటుంబాలను హెచ్చరిస్తూ ఉన్నాము, ప్రేమతో హెచ్చరిస్తున్నటువంటి మాటలు ఇవి. అందుకని మనం ఒక మాట, ఒక ఎగ్జాంపుల్ మనం చూసుకుందాం. ప్రభుయే సెలవిచ్చాడు. మరి ఇక్కడ ఈ దినాల్లో శ్రమలు, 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 ఎక్కడ చూసినా శ్రమలే. హెబ్రీ పత్రికలు అంటాడు, ఇప్పుడు ఇవి సంతోషించవలసినటువంటి దినాలు కాదంట, ఇవి శ్రమల దినాలే. మనకు ప్రతి క్షణము ప్రతి నిమిషము ఒక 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 సంతోషం వచ్చింది అంటే ఇంకొక క్షణంలో మనకు దుఃఖము, వేదన, శ్రమ కలగటానికి కూడా అవకాశం ఉంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకా నేను ఇంకొక మాట మీకు సెలవిచ్చి నేను వాక్యంలో ముందుకు వెళ్తాను. ప్రియులారా, మత్తయి సువార్త పేతురు పత్రిక పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు అంటాడు. మొదటి పేతురు మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్షలకు శుద్ధీకరించబడుచున్నది కదా, అంతకంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనలకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు అది కారణమగును. చూసారా, అది బంగారే. బంగారు మనకి ఎట్లా దొరుకుతుందండి? బిస్కెట్ల రూపంలో దొరుకుతుంది. కాబట్టి వాటిని ఆ బిస్కెట్ను యాస్టీజ్గా ఈ పక్క ఆ పక్క రంధ్రం చేసుకొని మెడలో వేసుకొని ఊరేగుతూ అందరికీ చూపించుకుంటూ నాకు ఇంత బంగారు ఉందని చూపించుకుంటే వీడికి ఏదో పిచ్చి పట్టింది, వీడిని పిచ్చి హాస్పిటల్లో చేర్పించండి అంటారు. అవునా? కాబట్టి అదే బంగారును కొంచెం బంగారు షాపుకు తీసుకువెళ్ళి బంగారు పని చేసే, బంగారు వస్తువులు చేసే ఆ కంసలోడి దగ్గర దేనికి ఎంత బంగారు తీసుకొని, అది కమ్మలక, రింగుక, లేదా ఇంకొక దానిక, అంత బంగారు తీసుకొని ముక్క చేసుకొని దాన్ని వస్తువుగా మార్చి శరీరంలో అలంకరించుకున్నప్పుడు వచ్చే విలువ వేరు, బంగారు ముద్దగా ఉన్నప్పుడు ఉండేటువంటి విలువ వేరు. అది స్థానమైతే మారల, అది అప్పుడు బంగారే, ఇప్పుడు బంగారే. బట్ అది కొలిమి దగ్గరికి వెళ్ళింది, కంసాలుడి దగ్గరికి వెళ్ళింది, కంసాలుడి చేతిలో ఉన్న సుత్తి దెబ్బలు తినింది, ఆ అగ్ని చేత కాల్చబడింది. మనకి ఏ రూపం కావాలో ఆ రూపంలో అది వంచబడింది. So at the same time శ్రమల గుండానే మనం వెళ్ళి తీరాలి. ప్రస్తుత కాలం అంతా దుఃఖ కాలమే, జాగ్రత్త సుమి. కాబట్టి మనము ఈ ప్రస్తుత కాలంలో ఉండే ఈ దుఃఖ కాలాన్ని మనము మనము దుఃఖము ఇది చెప్పడం సులువే. దుఃఖాలు, బాధలు, వేదనలు, మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు వస్తాయి. భక్తులు ప్రభక్తులు వాళ్ళు ఊరికనే దేవుని యొక్క సన్నిధిలో వాళ్ళు నిలబడుకొని లేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అనేకమైన శ్రమలు అనుభవించారు, అనేకమైన కష్టాలు భరించారు, సహించారు, ఓర్చుకున్నారు, దేవుని కొరకే నిలబడ్డారు. మరి ఈ రోజున నేను ఒక్క మాట మీకు చదివి వినిపించాలని ఇష్టపడుతూ ఉన్నాను. అదేమిటంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు. వారు విశ్వాసం ద్వారా రాజ్యములను జయించి, చూసారా, విశ్వాసం ద్వారా వారు మన పూర్వీకులు రాజులు రాజ్యాలు జయించారు. దావీదు జయించిన లేదా ఇంకొక సొలొమోను జయించిన దేవుని యొక్క కృప వల్లే వారు రాజ్యాలు జయించారు. అన్య రాజుల మీద విజయాన్ని పొందారు. అన్య రాజులు అన్య రాజులు ఈ మన రాజులకు అంటే యూదా దావీదు రాజుకు కానీ సొలొమోను రాజుకు కానీ యూదా రాజుల్లో ఎవరికైనా కానీ కప్పము కట్టేటువంటి బానిసలుగా అన్య రాజులను మార్చేశారు. ఇది దేవుని కృప. కాబట్టి వాళ్ళు రాజ్యాలను జయించారు. ఇంకా ఇంకా ఏముందో చూడండి. వారు నీతి కార్యములను జరిగించి వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూసిరి, అగ్ని బాణములను చల్లార్చి, ఖడ్గదారులను తప్పించుకొని బలహీనులుగా ఉండి బలపరచబడిరి. కాబట్టి నువ్వు ఎప్పుడు బలహీనుడివో అప్పుడే నువ్వు బలవంతుడివి. ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. అపొస్తలుడైన పౌలు కూడా ఈ మాట సెలవిస్తున్నాడు, నేను బలహీన సమయంలోనే బలవంతుణ్ణి. ఎందుకంటే నాకు ఎట్లాంటి అవరోధాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, నా మరణము దగ్గర ఉందని తెలిసినా కూడా నేను యెరూషలేముకు ప్రయాణమై వెళ్ళాను. యేసు ప్రభు వారు ఎలాగైతే తన యొక్క మరణము ఉందని తెలిసి కూడా గాడిద మీద ఊరేగుతూ మట్టలాదివారము యెరూషలేములో ప్రవేశపెట్టబడ్డాడు. ఆయన బిడ్డలుగా, ఆయన కుమార్తెల కుమారులుగా, ఆయన రక్తంలో కడగబడి కొనబడినటువంటి వారిగా మనం కూడా వీటి గుండానే మనం వెళ్ళాలి. కడవరి దినాల్లో ఈ సంఘానికి విశ్వాసులకు వచ్చేటువంటి శ్రమలు, సేవకులను చంపటము, ఆయన నామం మీద మనల్ని జైలుకు పంపటము, ఆయన నామాన్ని బట్టి మనల్ని దూషించడము, ఆయన నామాన్ని బట్టి మన యొక్క మనం చేస్తున్న ఉద్యోగాలలో ఆ యొక్క స్థలాలలో మనల్ని తక్కువ వారిగా అంచనా వేసి చూడటము. నువ్వు దిగులు పడద్దు, భయపడద్దు, అధైర్యపడద్దు. నీకు ఎక్కడైతే శ్రమ కలిగిందో, ఎక్కడైతే నువ్వు దూషించబడ్డావో, ఎక్కడైతే నువ్వు తూలనాడబడ్డావో, ఎక్కడైతే నిన్ను తక్కువ స్థానంలో నిన్ను కూర్చోబెట్టారో అక్కడి నుంచే దేవుడు నిన్ను లేపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా గమనించండి, శ్రమల గుండానే మనం వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. మరి హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం అంటానే విశ్వాసుల వీరుల యొక్క పట్టిక మనకు కనపడుతుంది ప్రియులారా. ముప్పై ఐదో వచనము, హెబ్రీ పదకొండు ముప్పై ఐదు, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానము వలన మరలా పొందిరి. చాలామంది క్రైస్తవ స్త్రీలు వాళ్ళ భర్తలు మారు మనసు కొరకు ప్రార్థించట్లేదు. వాళ్ళ భర్త తన మాట వినాలి, తనకు లోబడాలి, తనకు అనుగుణంగా నడుచుకోవాలనుకుంటున్నాడు. మరి నీవు నీవు దేవునికి లోబడ్డావా? దేవుని మాటకు విధేయతను చూపించావా? నీ కుటుంబంలో ప్రార్థన ఉందా? నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు, నీ చుట్టుప్రక్కల అన్యుల కొరకు నువ్వు ప్రార్థిస్తున్నావా? ఇవన్నీ నువ్వు చేయనప్పుడు నీ భర్త నీకు ఎలా లోబడతాడు? నీ మాట ఎలా వింటాడు? నువ్వు దేవుని మాట విననప్పుడు దేవుడు నీ మాట ఎలా వింటాడు? నీ భర్త నీ మాట ఎలా వింటాడు? నీ పిల్లలు నీ మాట ఎలా వింటారు? కాబట్టి నువ్వు హిట్లర్గా రూలింగ్ చేయటానికి వీల్లేదు. దేవునికి ముందు నువ్వు లోబడాలి. అందుకని నీ శిరస్సు ఏమై ఉన్నాడు? నీ భర్త అయి ఉన్నాడు. నీ భర్త యొక్క శిరస్సు యేసు ప్రభు అయి ఉన్నాడు. యేసు ప్రభు యొక్క శిరస్సు తండ్రి అయిన దేవుడు అయి ఉన్నాడు. ఇది వరుస క్రమం. కాబట్టి ఈ వరుస క్రమంలో నీవు నీ భర్తను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ప్రేమించే బిడ్డగా, స్త్రీగా, విశ్వాసిగా నువ్వు ఉండాలి. శోధనలు జయించుకుంటూ ముందుకు వెళ్ళాలి. నీ కుటుంబంలో ప్రార్థన, నీ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన, మరి సంఘములో ప్రార్థన కలిగి ఉండాలి, నడవాలి, ముందుకు వెళ్ళి తీరాలి ప్రియులారా.